అందరికీ నమస్కారం అండి. నా పేరు ప్రేమ్ కుమార్ తాడిశెట్టి, Budget Mama Groupకి స్వాగతం. ఇప్పుడు నేను మీకు చూపించబోయే ప్రాపర్టీ చాలా అంటే చాలా తక్కువ బడ్జెట్లో ఉన్నటువంటి ప్రాపర్టీ అండి. పూర్తిగా చూడండి. ఇది పడమర రోడ్డు కలిగినటువంటి సింహద్వారం తూర్పున కలిగి ఉన్నటువంటి డబల్ బెడ్రూము హౌస్ అండి. ఇండివిజువల్ హౌస్, వంద గజాల్లో నిర్మించినటువంటి హౌస్ అనమాట. మనకి Eluru దగ్గర కొత్తూరు లొకేషన్లో మనకి ప్రాపర్టీ అయితే ఉండడం జరిగిందనమాట. ఓకేనండి. ఇది మీకు లోన్ కూడా వస్తుందండి. కానీ లోన్ రావాలంటే మీకు ఇది రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి. ఒకవేళ మీకు ఎలిజిబిలిటీ ఉంటే కనుక ఆ డ్రాఫ్ట్ మీద అయినా మనం శాంక్షన్ తెప్పించుకొని మనం చేయించవచ్చండి. రిజిస్ట్రేషన్ అనేది ఆ విధంగా చేయించుకోవడానికి అవకాశం ఉంది. లోన్ కూడా వచ్చే అవకాశం ఉందన్నమాట. ఓకేనండి. సో ఇది చూసుకున్నట్టయితే మరి ఎంట్రన్స్ హాల్ అండి. అదేవిధంగా kitchen, right side bedroom, left side చూసుకున్నట్టయితే వాల్కి పూజ పూజా మందిర్ అయితే ఫిక్స్ చేయడం జరిగిందనమాట. కిచెన్ చూడండి, మీకు పెద్ద పెద్ద హౌసెస్ కొన్నట్టు చక్కగా స్పేసియస్గా మీకు కిచెన్ అయితే ఉండడం జరిగిందనమాట. ఓకేనండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ చూసుకున్నట్టయితే చాలా స్పేసియస్గా ఉంది. అంటే వితౌట్ కబోర్డ్స్ అండి. స్పే కబోర్డ్స్ మీకు సిక్స్ ఇంటూ సిక్స్ మంచం వేసుకున్న చక్కగా స్పేసియస్గా ఉంటుంది. అల్మార్లు ఉన్నాయి. ఓకేనండి. చక్కగా మీకు దీనికి అటాచబుల్గా బాత్రూమ్ కూడా ఇవ్వడం జరిగిందనమాట. అదేవిధంగా కొత్తగా ఎవరైతే మన ఛానల్ చూస్తూ ఉన్నారో వారు మాకు సపోర్ట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఫేస్బుక్, ఇన్స్టా, ఇతర సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో మనం అందుబాటులో ఉన్నామండి. వాటిలో మాకు సపోర్ట్ చేయండి. సో మాస్టర్ బెడ్రూము చూపించానండి. ఇది హాల్ అనమాట. అదేవిధంగా ఆ కిడ్స్ బెడ్రూమ్కి లాక్ వేసి ఉందండి. ఇక్కడ గుమ్మం ఎదురుగా వస్తుందన్నమాట. లేకపోతే అది కూడా చూపించేవాడిని. బయట కూడా ఒక బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగిందండి. అది స్టెప్స్ పక్కన బాత్రూమ్ అయితే వస్తుందన్నమాట. పైన చూసుకున్నట్టయితే స్టెప్స్ అండి. స్టెప్స్ పైకి వెళ్తే కనుక మీకు పైన సీలింగ్కి వెళ్ళిపోతారు. ఓకేనండి. సో ఇది ఇది తూర్పు ఫేసింగ్ సింహద్వారం కలిగినటువంటి పడమర రో ఫేసింగ్లో కట్టినటువంటి ఇండివిజువల్ హౌస్ అనమాట. వంద గజాలు, డైమెన్షన్స్ కూడా బాగున్నాయండి. ఇది మనకు వాటర్ కనెక్షన్స్ అన్ని అన్ని కనెక్షన్స్ ఉన్నాయండి. వాటర్ కనెక్షన్, పవర్ సప్లై అన్ని ఏ టు జెడ్ అన్ని ఉన్నాయండి. చాలా బాగుంది హౌస్. ఈ ప్రాపర్టీ మీకు ఖచ్చితంగా నచ్చిందంటే నాకు కాల్ చేయండి. నా number double nine triple six nine two three nine six. ఈ నెంబర్ కాల్ చేస్తే నేను మీకు అందుబాటులోకి వచ్చి ఇంకా పూర్తి వివరాలు మీకు అందజేస్తాను. Thank you అండి. Thank you.